ఇప్పుడు మన మధ్యలో ఉన్న సహోదరులు మరి పిలిపన్న గారు, ఆయన నంద్యాల్లో పరిచర్య చేస్తుంటాడు. ఒక మంచి విషయం కూడా చెప్పాలి. ఇది అతిశయంతో చెప్పటం లేదు, కానీ ఆ దేవుడు మాకిచ్చిన కృపను బట్టి, దేవుడు నన్ను వాడుకున్న విధానాన్ని బట్టి ఆత్మీయుడుగా నేను ఆయన్ను ఆయన ఎలా పరిచర్య మొదలయ్యిందో అనే విషయం ఒక చిన్న మాట తెలియజేస్తాను. రెండు వేల పదిహేనులో వీళ్ళ ప్రాంతాలకు, నంద్యాలకు నేను సువార్త నిమిత్తం స్పీకర్గా చాలా ప్రాంతాలు రోడ్ల మీద చెప్పాం, పబ్లిక్ మీటింగ్ చెప్పాం, ఎన్టీఆర్ కాంప్లెక్స్ అన్నీ ఏ టు జెడ్ తిరిగాం. అలాంటి టైంలో సహోదరులు అప్పుడే దేవునిలోకి వచ్చారు. అంటే సత్యంలోనికి నేర్చుకోవడానికి అప్పుడే వచ్చారు. ఎన్టీఆర్ కాంప్లెక్స్లో ఆయనే మరి డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ ఒక క్లాస్ అరేంజ్ చేసి అక్కడ సువార్తను చెప్పించడం జరిగింది. ఆ రోజు ఆయనకున్న మైండ్ సెట్ను బట్టి చిన్న పిల్లవాడికి ఎలాగైతే మనం నేర్పిస్తామో అలా నేర్పించడం జరిగింది. ఆయన నాకంటే వయసులో పెద్దవాడే, అన్నయ్య. కానీ వాక్యంలో దేవుడు నాకు కొంచెం ముందుగా తెలియటం వల్ల, లేదా దేవుడు ముందుగా నాకు కొంచెం సమాచారం దేవుడు ఇవ్వటం వల్ల ఆ సమాచారాన్ని సాధ్యమైనంత వరకు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఇటు పబ్లిక్ మీటింగ్లో చెప్పినప్పుడు ఎలా మాట్లాడాలి ఏంటి అనేది, వీధి సువార్తలు రోడ్లు చుట్టూ తిరిగి చెప్పాం. నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, నేను స్పీకరు, నేను ఇది అది ఉండవు మనకు, స్టేజ్ దిగితే మళ్ళీ ఇక రోడ్ల మీద వెళ్ళి వాక్యం చెప్పడమే. అలాంటి భావాలతో ఉంటూ అలా కష్టపడి సుమారు కొన్ని నెలలు అక్కడ పరిచర్య చేసి ఈరోజు సంతోషం అవుతుంది ఈ వార్త చెప్పడానికి. ఒక మందిరాన్ని కట్టాడు, ఒక మంచి మందిరాన్ని కట్టాడు, అక్కడ పరిచర్య చేస్తున్నాడు. చాలామందికి ఇప్పుడు చెప్పాలంటే నాకంటే ఎక్కువ పాస్టర్లు ఆయనకే తెలుసు. అంటే సంతోషమే కదా, ఆనందమే కదా. కాబట్టి అలాంటి సహోదరుడు మన మధ్యలో ఉండటం, మనకు తోడుగా ఉండటం సంతోషిస్తున్నాం. ఇంతే కాదు, మరెంతో ఎదగాలని కోరుకుంటున్నాం. ఒక్క ఈయనే కాదు, నేను నేను తయారు చేసిన వాళ్ళు ఈరోజు ప్రిన్సిపల్స్గా బైబిల్ కాలేజ్లో ప్రిన్సిపల్స్గా పనిచేస్తున్నారు. నేను తయారు చేసిన వాళ్ళు బోధకులుగా పబ్లిక్ మీటింగ్లో డే కూడా టైం లేకుండా ప్రకటిస్తున్నారు. అది కేవలం దేవుడి కృప మాత్రమే. అలాంటి ఒక మంచి సహోదరుడే ఆత్మీయంగా ఒక ఆత్మీయ సహోదరుడుగా మరి పిలిపన్న గారు ఉండటం సంతోషం. ఈరోజు తను కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మన కొరకు పంచుకుంటాడు. దేవుని మహిమపరచడానికి మనకు ఆ మాటలు కూడా తోడ్పడతాయని నేను భావిస్తూ సహోదరుడికి ఈ మాటలు, ఈ అవకాశాన్ని అప్పగిస్తున్నాం.
అవకాశం ఇచ్చినటువంటి జేమిస్ అన్నగారికి, కూడి వచ్చిన మీకు అందరికీ ప్రభు పేరిట శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోనికి వెళ్దాం.
స్తోత్రం, స్తోత్రం నాయన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, జీవం కలిగిన నాయన, ఇదిగో తండ్రి, ఇక రాత్రికాల సమయంలో ప్రభువ ఈ రీతిగా మేము కూడుకొనుటకు మీరు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో ప్రభువ, వాక్యము విత్తుతుండగా నాయన, ఇదిగో తండ్రి, ఏ ఏ వాక్యమైతే అవసరత ఉన్నదో తండ్రి నీ పిల్లలకు తైనా సూటిగాను స్పష్టంగాను నీ పిల్లలతో మాట్లాడమని తండ్రి, విన్న వాక్యాన్ని ఏ ఒక్కటి కూడా విడిచిపెట్టుకోకుండా వాక్యానుసారంగా జీవించేటటువంటి అటు భాగ్యాన్ని తండ్రి, అటు ధన్యతను దయచేయమని వేడుకుంటూ మా ప్రియ రక్షకుడును అతి పరిశుద్ధుడునైన యేసు క్రీస్తుల వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నడిగి వేడుకొని పొంది ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. కూడి వచ్చిన మీకు అందరికీ వందనాలు. ఈరోజు కాలం అతీతమై ఉన్నది కనుక మరి ఒక రెఫరెన్స్ చదువుకొని నాలుగు మాటలు దేవుని వాక్యం నుంచి మాట్లాడుకుందాం. ముందుగా రోమీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఐదో వచనం ఎవరన్నా చదివి వినిపించగలరని కోరుచున్నాం. అన్న మైకి ఇస్తాను, పాపకి మైకి చదువు. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం చదవండి అమ్మా. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం. నీ కాఠిన్యమును మార్పునందని హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడ దినము మనకు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొందువు. అంటే ఇక్కడ దేవుని వాక్యం మనతో ఏ విధంగా మాట్లాడుతుందంటే, మనము జీవించేటటువంటి యొక్క జీవితంలో మనం ఎన్నో ఒడిదుడుకులను, ఎన్నో ఆలోచన అంటే మన చెడు తలంపులను, మన చెడు క్రియలను మరి మన హృదయంలో ఉంచుకొని మనము ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు మనం జీవిస్తూ ఉంటున్నాం. అందుకే దేవుడు అంటున్నాడు, మార్పు నొందని నీ హృదయమును కఠినపరచబడింది. నీ హృదయము నీ హృదయము మార్పు నొందటం లేదు, కఠినపరచబడింది. ఎందుకు ఆ విధంగా నీ హృదయం కఠినపరచబడింది అని దేవుడు మనలను సూటిగా అడుగుతూ ఉన్నాడు.
మనము మాట్లాడేటటువంటి మాటలను మన తల్లిదండ్రులు అయితేనేమి, మన సమీప బంధువులు అయితేనేమి, మనకు దగ్గర ఉన్నటువంటి మన స్నేహితులు అయితేనేమి, వారిని మనము ప్రేమించలేకపోతున్నాము. ప్రేమ అనేది మన జీవితంలో, మన కుటుంబ జీవితం అయితేనేమి, మనము బయటకు వెళ్ళినాక మన సహోదరుల స సహవాసంలోనైతేనేమి, మరి మనం పనిచేస్తున్నటువంటి ఉద్యోగం విషయంలోనైతేనేమి, ఎక్కడ కూడా మనకు అవసరమైనటువంటి మరి ప్రేమను మనం అందించలేకపోతున్నాము. ఎందుకు ఎందుకు మనం ఆ విధమైనటువంటి ప్రేమను, మనము దేవుని ప్రేమను, దేవుని పిల్లలుగా జీవిస్తున్నటువంటి మనము ఎందుకు మనము మనము ఆ విధమైన ప్రేమను అందించలేకపోతున్నామని దేవుని వాక్యం మనతో సూటిగా అడుగుతూ ఉంది. ఎందుకు అని అంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మార్పు నొందని నీ హృదయము. ఎందుకు నీ హృదయము మార్పు నొందలేదు? నిజంగా దేవుని నీ హృదయము మార్పు నొందుతుందా? ఎలా ఆ మార్పు రావాలి అని అంటే మనలో మనం ఏమి చేయాలి అని మనలో మనమే ఒకసారి పరీక్షించుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ఆ కఠినమైనటువంటి హృదయాన్ని తీసివేసి మరి మంచి హృదయాన్ని మరి మనలో ఉండాలి అని అంటే, మనలో ఉంచుకోవాలి అని అంటే మనం ఏం చేయాలి అని వాక్యం మనల్ని అడుగుతూ ఉంది. వాక్యం సెలవిస్తూ ఉంది, నీ వాక్యము నా హృదయములో ఉంచుకొని ఉన్నాను అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎప్పుడైతే వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుంటామో, ఎప్పుడైతే ఆ యొక్క దేవుణ్ణి మన హృదయములో చేర్చుకుంటామో, అప్పుడే మనకు మంచి ఆలోచన, మరి మంచి జ్ఞానము, మరి మనకు మనతో మనము కఠినపరచబడినటువంటి ఆ యొక్క హృదయాన్ని తీసివేసి దేవుడు మనకు ప్రేమ కలిగినటువంటి హృదయాన్ని ఇస్తున్నాడు. మనకు ఎందుకు ఆ విధముగానంటే పరిశుద్ధాత్మ అయినటువంటి దేవుడు మనకు ఆలోచనను, మరి ఆయన ఆయన మనకు జ్ఞానాన్ని మనకు మనకు తెలియజేస్తూ ఉంటాడండి ఎల్లప్పుడూ మనకు. ఎందుకంటే మనతో ఉన్నటువంటి ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మన ఆలోచనలను, మనకు మన తలంపులకు ఆయన కావలి ఉంటాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకంటే మన కఠినపరచబడినటువంటి ఆ యొక్క హృదయాన్ని తీసివేయటానికి మన మన హృదయములో ఆ దేవుని మాటలు ఎప్పుడైతే మన హృదయంలో ఉంచుకుంటామో అప్పుడే ఆ కఠినత్వం పోతూ ఉందండి. మనం ఆ దేవుని వాక్యము మన హృదయములో ఉంచుకోవాలి అని అంటే అనుదినము దేవుని ఆరాధనలో మనం ఎప్పుడు గడపేటువంటి వారంగా ఉండాలండి. ఉదయము మొదలుకొని సాయంకాలం వరకు ఎన్నో అబద్ధాలు, ఎన్నో మోసాలు, ఎన్నో పాపపు తలంపులు మనం తలుస్తూ ఉంటున్నామండి. ఆ తలంపుల చేత ఉన్నటువంటి కఠినపరచబడినటువంటి మన హృదయము, మార్పు నొందని మన హృదయము ఆ దేవుని సన్నిధిలో గడిపి, అయ్యా నేను ఈరోజు నీకు వ్యతిరేకంగా, నీకు అయిష్టకరంగా, నీకు ఆయాసకరమైనటువంటి మాటలు మాట్లాడినాను, నీకు ఆయాసకరమైనటువంటి పనులు చేసినాను, నీకు ఆయాసకరమైనటువంటి ఆలోచనలు చేసినాను, అటువంటి తలంపులు చేసినానయ్యా, నన్ను ఈరోజు రక్షించు దేవా, కాపాడు తండ్రి, నా యొక్క పాపముల నుంచి విముక్తిపరచు, నీ యొక్క నువ్వు సిలువలో కార్చినటువంటి పవిత్రమైనటువంటి రక్తాన్ని నా పైన ప్రోక్షించి ప్రభువా, నేను తలంచినటువంటి ప్రతి తలంపులను ఆలోచనలను కడిగి తండ్రి, రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెగా నా హృదయంలో ఉంచుదేవా అని మనం దేవుణ్ణి ఎప్పుడైతే అనుదినము ఆరాధనలో మనము దేవునితో మనము మాట్లాడగలుగుతామో అప్పుడే మన హృదయము, మన కఠినపరచబడినటువంటి హృదయము మార్పు నొందుతూ ఉందండి. అదే రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనం ఒకసారి చదువుకుందామండి. ఇచ్చిన సమయము చాలా తక్కువైంది కనుక కొన్ని విషయాలు త్వర త్వరగా మాట్లాడుకుందాం. రో అదే రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనం. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనం. కాదు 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 కదా, పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనం. నా నాలుక నా నా నాలుకయు దేవుని
స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది కనుక మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పజెప్పవలెనని.
అప్పజెప్పవలెను. ఏమనిందండి ఇక్కడ? మనము ఏ పనులైతే చేస్తామో, ఏ మాటలైతే మాట్లాడతామో, ఏ తలంపులైతే తలుస్తామో, ఏ ఆలోచనలైతే చేస్తామో, ప్రతివాడు తన్ను గురించినటువంటి లెక్క దేవునికి ఒకరోజు అప్పజెప్పవలసి ఉన్నది అని వాక్యం సెలవిస్తూ ఉందండి. మనము మాట్లాడేటువంటి ప్రతి మాట మనం అనుకుంటాము, ఎవరు వినలేదులే, ఎవరు చూడలేదులే అని మనం మాట్లాడుకుంటున్నాము. నాలుగు గోడల మధ్య మనం మాట్లాడుకుంటున్నాము. మనం మాట్లాడే మాటలు ఎవరు చూడలేదు అని మనం అనుకుంటున్నాము. కానీ దేవుడు చూస్తున్నాడు అటువంటి అనేటటువంటి మరి ఆలోచన మనకు రావాలండి. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మనం గడుపుతామో, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మనం కూర్చుంటామో, దేవునితో ఎప్పుడైతే మనం ముఖాముఖి మనం మాట్లాడగలుగుతామో, అప్పుడే మనకు అటువంటి ఆలోచనలు మన హృదయములో మనకు భయాన్ని దేవుడు నింపుతాడండి.
నువ్వు ఈ ఈరోజు ఈ మాట తప్పుడు మాట మాట్లాడినావు, దేవుని దగ్గర నువ్వు క్షమాపణ అడుగు అని చెప్పేసి మనలను మన మనస్సాక్షి గద్దిస్తూ ఉంటుందండి, మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పురికొల్పుతూ ఉంటాడండి. ఎందు ఎప్పుడు పురికొల్పుతాడంటే ఎప్పుడు మరి ఆ విధంగా మనలను మనం చేసినటువంటి పాపపు తలంపులను, ఆలోచనలను ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఒప్పుకునే దానికి మనల్ని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తాడో అప్పుడు దేవునితో మనం సహవాసం కలిగి ఉంటామండి. అప్పుడు దేవునితో మనం సంబంధం కలిగి ఉంటామండి. మనం చేసినటువంటి పాపాలు ఒప్పుకొని మనం పరిశుద్ధంగా జీవించి మనము, మన కుటుంబము, మన పిల్లలు, మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ మనలను చూసి మరి దేవుణ్ణి మహిమపరుస్తారండి. ఇదిగో నా బిడ్డ, ఇదిగో నా కుమారుడు, ఇదిగో నా తల్లి ఏ విధంగా చూ మరి ఏ విధంగా మాట్లాడుతుంది, ఏ విధంగా తలంపు తలుస్తూ ఉంది, మరి ఏ విధమైనటువంటి క్రియలు చేస్తూ ఉందండి అని చెప్పేసి దేవుడు సంతోషపడతాడండి ఆ దిన. అందుకే మనం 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 జీవించేటటువంటి జీవితంలో మనము అడుగు వేసేటటువంటి ప్రతి అడుగులో మనం జాగ్రత్తగా వేయవలసిన వారమై ఉన్నాడు. మనం మాట్లాడేటటువంటి ప్రతి మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలండి. మనము మాట్లాడేటటువంటి ప్రతి మాట తలంపు దేవునికి మహిమకరంగా ఉండగలిగినట్లుగా ప్రతి మాట కూడా మనం మాట్లాడేటటువంటి అట్టి ఆలోచన కలిగి ఉండాలండి. అట్టి ఆలోచన కలిగి ఉండాలంటే మరి దిన దినము మనం ఆరాధనలో క్రమము తప్పకుండా మనము పాల్గొని పరిశుద్ధాత్మ దేవునితో మనం సంబంధము కలిగి ఉండి ఆయన్ను మన హృదయములో ఉంచుకొని ఆయన మాటలు, ఆయన జ్ఞానము, ఆయన తెలివి మనలో ఉంచుకొని మనతో మాట్లాడేటటువంటి పరిశుద్ధాత్మ దేవునికి మనలో చోటు ఇవ్వాలండి. ఆయనకు మన ఆలోచనను ఆయనకు అప్పగించాలండి. దేవా, నేను ఎవరితో ఈరోజు ఏమి మాట్లాడాలో, ఏ సంగతులు మాట్లాడాలో, ఏమి చెయ్యాలో తండ్రి నాకు పూర్ణంగా తెలియచేయి అని మనం దేవుని సన్నిధిలో మోకరించి ఆయనను అడగాలండి. అప్పుడే మనము మనకు మన కుటుంబాలకు మరి ఆశీర్వాదకరంగా ఉంటుందండి. మనకు నాకు సమయం ఇంకా ఎక్కువ లేదు కనుక మరి ఈ యొక్క చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం ముగించుకుందాం. కృపా సత్యము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, జీవం కలిగిన నాయన, ఇదిగో తండ్రి మాట్లాడినటువంటి నీ పిల్లలతో ఈ మాటలు సూటిగాను స్పష్టంగాను మాతో మాట్లాడిన విధానానికై నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అవును నాయన, మీరు మాట్లాడారు ప్రభువా. మేము సమాజములో నైనా సాతాను ఉండేటటువంటి ఈ లోకములో మేము ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా ఆలోచించాలి, మేము మాట్లాడేటటువంటి ప్రతి మాటకు ఒక దినాన నీ న్యాయపీఠము ఎదుట మేము సమాధానము చెప్పుకోవాలనేటువంటి సంగతులను మేము విన్నాము ప్రభువా. అవును తండ్రి, నేను ఏ మాట కూడా విడిచిపెట్టుకోకుండా తండ్రి వాక్యానుసారముగా జీవించేటట్టు భాగ్యాన్ని తండ్రి నీకు మహిమకరంగా ఆలోచించేటటువంటి విధానాన్ని, అట్టి భాగ్యాన్ని, అట్టి కృపను మాకును కూడి వచ్చిన బిడ్డలందరికీ, మా సంఘానికి ఇంకనూ రావాల్సిన బిడ్డలకు అందరినీ తండ్రి జ్ఞాపకం చేసుకోమని నైనా వారి హృదయములు, వారి తలంపులు, వారి ఆలోచనల్లో మీరు కావలి ఉంటారని సెలవిచ్చిన దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా తండ్రి తిరిగా మేము వెళ్ళనయ్యి ఉంటుండగా తండ్రి తండ్రి మా యొక్క ప్రయాణం అంతటిలో కూడా మీరు తోడుగా ఉండండి. నేను కూడి వచ్చిన బిడ్డలను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ మా ప్రియ రక్షకుడును అతి పరిశుద్ధుడునైన యేసు క్రీస్తుల వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నిన్ను అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. సమయం ఇచ్చినటువంటి అన్నగారికి వందనాలు చెల్లించుకుంటున్నాం.